ఆధారాలతో సహా దొరికిన మాజీ మంత్రి jogi ramesh. jogi ramesh పేరు వినే ఉంటారు కదా, ప్రతి ఒక్కరికి కూడా గుర్తుండే ఉంటుందండి. ఎందుకంటే ఆయన వాక్చాతుర్యం అలాంటిది. మామూలుగా పని చెప్పడు ఆయన నోటికి. ఎవరినైనా ఎంతలోనైనా సరే అరే తురే అని తప్ప వేరే భాష అనేది ఉండదు. ఆయన మాజీ మంత్రి. సో అటువంటి మాజీ మంత్రి గారు ఆయన మంత్రిగా ఉన్న సమయంలో, వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ఆయన ఎటువంటి పనులు చేశారు, దానివల్ల ఎంత అక్రమాలు జరిగినాయి, దానివల్ల వాళ్ళు ఎంత లబ్ధి చేకూర్చింది, వాళ్ళ అనుచరులు ఎంత బాగుపడ్డారు, అన్నీ సాక్ష్యాధారాలతో సహా ఇప్పుడు వెలుగులోకి వచ్చాయి. విషయం ఏంటి అంటే, ఈరోజు తెల్లవారుజామున ఏదైతే ఇబ్రహీంపట్నం తన నివాసం ఉందో ఆ నివాసంలో ACB అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఆ తనిఖీలు నిర్వహిస్తే కొన్ని డాక్యుమెంట్స్, కీలకమైన డాక్యుమెంట్స్ లభ్యమయ్యాయి. అందులో ఏమేమిటి ఏంటి అంటే, వీళ్ళు అక్రమాలకు పాల్పడ్డారు. విచిత్రమైన అక్రమాలు అనమాట. ఏ విధంగా అంటే అసలు అన్నీ చేశారు కానీ ఏమీ చేయలేదనే టైప్లో అనమాట. ఉదాహరణకి చెప్పుకోవాల్సి వస్తే అగ్రిగోల్డ్ భూములు. మరి అగ్రిగోల్డ్ భూములు ఎవరి ఆధీనంలో ఉన్నాయి? సిఐడి పోలీసుల అధికారుల ఆధీనంలో ఉన్న వాటిని కూడా వీళ్ళు మాయ చేసి మతలబు చేసి వీళ్ళ ఆధీనంలోకి తెచ్చేసుకుని దాన్ని తిరిగి వేరే వాళ్ళకి అమ్మేశారు అంటే దీని వెనకాల ఎంత కుట్ర దాగి ఉందో మీరే అర్థం చేసుకోండి. సో అంబాపురంలో వీళ్ళు ఒక భూమిని రెండు వేల మూడు వందల గజాల భూమిని వీళ్ళు కొనుగోలు చేశారు. కొనుగోలు చేస్తే ఆ సర్వే నెంబర్ ఏంటి అంటే, మామూలుగా అగ్రిగోల్డ్ భూములు ఉన్న సర్వే నెంబర్ ఎనభై ఏడు, వీళ్ళు ఎనభై ఎనిమిది అని చెప్పేసి సర్వే నెంబర్తో కొన్నారు. కొన్న తర్వాత దాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు, అంతా బాగానే ఉంది. సో మంత్రి గారు కదా, పెద్దగా క్రాస్ చెకింగ్ కూడా చెయ్యరు అనమాట. సో అంతవరకు బాగానే ఉంది. అది జరిగిన కొన్ని రోజులకి ఏం చేశారంటే, సర్వే నెంబర్ తప్పు పడింది, అది ఎనభై ఎనిమిది కాదు ఎనభై ఏడు అని చెప్పేసి మార్చండి అని చెప్పేసి అంటాం. మరలా దాన్ని ఓహో మంత్రి గారు చెప్పారంటే ఖచ్చితంగా జరిగే ఉంటుంది కదా, ఇమీడియట్గా దాన్ని మార్చేయటం. అక్కడ మార్చిన సర్వే నెంబర్ ఏంటి? అది అగ్రిగోల్డ్ భూములకు సంబంధించింది. వీళ్ళు కావాలని ఒక్క పక్కా ప్లానింగ్తో చేసిందనమాట ఇది. ఇదంతా చేసిన తర్వాత దాన్ని ఏం చేశారు, తిరిగి అమ్మేశారు. ఎవరికో ఒక ఏడుగురికి అమ్మేశారనమాట. అమ్మేస్తే వాళ్ళు ఏం చేశారు, బ్రహ్మాండంగా కొనుక్కున్నారు. కొనుక్కున్న తర్వాత మొత్తం పరిశీలిస్తే అది అగ్రిగోల్డ్ భూములు, పైగా సిఐడి ఆధీనంలో ఉన్న భూములు అని చెప్పేసి తెలిసిన తర్వాత అవాక్కయ్యారు. సో ఏం జరిగింది ఏంటి అంటే, దాని వాల్యూ ఎంతో తెలుసా మీకు? ఐదు కోట్ల రూపాయలు. ఒక మంత్రి గారుగా ఉండి ఆయన ఆ విధంగా చేసి, అంటే అధికారం మన చేతిలో ఉంది కదా, మనం ఏం చెప్పినా నడుస్తుంది, సో భవిష్యత్తులో కూడా దాని గురించి ఎవరు బయట పెట్టే అవకాశం కూడా ఉండదు, ఎందుకంటే ఒక ముప్పై ఏళ్ల పాటు మేమే అధికారంలో ఉంటాము అని చెప్పేసి మొండిగా గుడ్డిగా నమ్మారు కాబట్టి. సో చివరికి ఏమైంది, అధికారం ఏమైనా శాశ్వతమా? ఇది ఎలా ఉంటే అసలు కేసు ఇంకొకటి ఉంది. అదేంటి, దీనికంటే ముందు jogi ramesh గారు అంటే మంత్రి కాకముందు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన చేసిన కార్యాచరణ ఏంటో మీ అందరికి గుర్తుండే ఉంటుంది.
ఉండవల్లి నివాసంలో చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి దూసుకొని కొన్ని మరి ఎంతమందో పది పది కార్లు ఇరవై కార్లు మొత్తానికి వెళ్ళి అనుచరులతో అక్కడ కర్రలో వాటితో వీటితో వెళితే ఆ సమయంలో అక్కడ బుద్ధా వెంకన్న వాళ్ళు ఉండి అడ్డుకొని నివారించే ప్రయత్నం ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పేసి అంటే చంద్రబాబు నాయుడు గారి పైన దాడికి యత్నించారని చెప్పి జోగి రమేష్ గారు ఆ సమయంలో వార్తా కథనాలు వచ్చినాయి, సాక్ష్యాధారాలతో సహా కనపడినాయి కదా. కానీ కేసు మాత్రం రిజిస్టర్ కాల, ఎందుకంటే అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు. ఆ ఘనకార్యం చూసే కదా జగన్మోహన్ రెడ్డి గారు మంత్రి పదవి ఇచ్చింది జోగి రమేష్ గారికి. సో అంటే అధికారంలో ఉండంగా ఇక ప్రతిపక్ష నాయకుడు లేదు, ఆయన మాజీ ముఖ్యమంత్రి అని ఉండదు, ఏమీ ఉండదు, ఎవరి పైన అయినా సరే మేము దాడులకు వెళ్ళిపోతాం అనే దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఎవరైనా ఉన్నారంటే ఈ మాజీ మంత్రి జోగి రమేషే. సో ఇక్కడ భూముల కుంభకోణంలోనేమో తన కుమారుడికి తన సోదరుడికి ఆ పేర్ల మీద రిజిస్ట్రేషన్ చేయటం, ఆ తర్వాత వాళ్ళు వాళ్ళ పేరు మీద నుంచి వేరే వాళ్ళకి అమ్మేయటం, మరలా ఇక్కడ చూస్తేనేమో ఇదిగో దాడులు. ఇది వీళ్ళ యొక్క వ్యవహార శైలి. అదేవిధంగా వేరే చోట కూడా వాళ్ళ అనుచరులు ఒక వ్యవసాయ భూమిని బ్యాంకుకు తనఖా పెట్టారంట. అది ఎంత ఘనకార్యమో తెలుసా? ఆ ల్యాండ్ కాస్ట్ అంటే వ్యవసాయ భూమికి విలువ ఎంతో, అది రెండు కోట్ల విలువ చేసేదాన్ని వీళ్ళు ఏం చేశారు, దాన్ని వెంచర్లుగా చూ చూపించి దాన్ని లోన్లు పెట్టుకున్నారనమాట. అంటే నాలుగు కోట్ల లోన్ తీసుకున్నారు దానిపైన. అంటే వ్యవసాయ భూమికి ఇచ్చే లోన్కి లేదా ఒక వెంచర్కి ఇచ్చే లోన్కి డిఫరెన్స్ ఉంటుంది. కానీ దాన్ని వెంచర్గా అంతా మాయా మతలబ్ అనమాట. నాలుగు కోట్ల రూపాయలు తీరా దాన్ని రికవర్ చేసుకుందామని వెళ్తే దాని వాల్యూ ఇది పరిస్థితి ఇట్లా ఉన్నాయన్నమాట. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు వీళ్ళ అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, దాడులు ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి సాక్ష్యాధారాలతో సహా ఇప్పుడు అధికారుల చేతిలో ఉన్నాయట. ఈ క్రమంలో ఆల్రెడీ jogi rajeev తన తనయుణ్ణి ఆయన అరెస్ట్ చేశారు. ఇక జోగి రమేష్ గారిని ఈరోజు మంగళగిరి డిఎస్పీ ఆఫీస్కి రమ్మని చెప్పేసి వాళ్ళు నోటీసులు కూడా ఇచ్చారట. సో ఈ క్రమంలో మరి వచ్చిన తర్వాత ఎంక్వైరీ జరుగుతుందా, ఏం జరుగుతుంది? ఆల్రెడీ ఆయన బెయిల్ కూడా అప్లై చేసుకున్నారట, ముందస్తు బెయిల్. అంటే వీళ్ళకి తెలుసు అన్నీ ఏం జరగబోతున్నాయి, ఏంటి, ఏ ఏ కేసుల్లో ఎట్లా ఉండబోతుంది అనేది. అందుగురించే సరే తప్పేం లేదు, జాగ్రత్త చర్యలు పాటిస్తున్నారనుకోండి. కానీ పాపాలు చేస్తే మాత్రం సచ్చినా అవి వదలవు ఎవరినైనా సరే. అది జోగి రమేషే కాదు, జగన్మోహన్ రెడ్డి గారే కాదు, చంద్రబాబు నాయుడు గారు, ఎవరైనా సరే. సో ఈ క్రమంలో ఇప్పుడు జోగి రమేష్ గారు నిజంగానే తప్పులు చేశారు అని చెప్పేసి ఇప్పుడు సాక్ష్యాధారాలతో సహా దొరికినాయి అన్నారు. అవి గనక బయటపెట్టి రుజువు చేపిస్తే మాత్రం ఖచ్చితంగా తగిన శిక్ష పడుతుంది అనే అభిప్రాయం అయితే వ్యక్తమవుతూ ఉంది. మరి చూడాలి ఈ జోగి రమేష్ గారు, ఎందుకంటే ఆయన గతంలో ఒకసారి ఎమ్మెల్యేగా చేశారు. మొన్న రాగానే ఏదైతే రెండో క్యాబినెట్లో ఆయనకి మంత్రిగా అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ప్రజలకు ఏమైనా చేశారనే దానికంటే కూడా ఆ యొక్క అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడటం, వ్యక్తిత్వ హననం చేయటం. చంద్రబాబు నాయుడు గారు లేదు, పవన్ కళ్యాణ్ గారు లేదు, లోకేష్ గారు లేదు, ఎవరిపైనైనా కానీ అలాగే మాట్లాడతారు. మీకు గుర్తున్నట్లయితే ఏదైతే అమరావతి పరిధిలో ఉన్నటువంటి ఆర్ఫై జోన్లో పేదల ఇల్లు అని అని చెప్పేసే కార్యక్రమంలో, ఆ కార్యక్రమంలో ఆయన మాట్లాడిన మాటలు ఏ విధంగా ఉన్నాయంటే అరే ఒరే తురే అని. మరి అంత నోరు పారేసుకున్న jogi ramesh గారు ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఎక్కడున్నారో కూడా ఎవరికి తెలియదు, నోటేమంటే మాట కూడా రావట్లేదు. మరి కారణం ఏమై ఉంటుందంటారు? మరి అధికారం ఉన్నప్పుడేమో ఒకలాగుంటారా, ఓడిపోతే మాత్రం ఇక కిక్కురు మనకుండా ఎక్కడున్నాం కూడా తెలియనట్టు ఉంటారా ఆయన చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఈ క్రమంలో ఇప్పుడు jogi ramesh గారికి అయితే గడ్డు పరిస్థితి ఎదురవుతూ ఉన్నది. ఖచ్చితంగా ఆయనకి శిక్ష తప్పించుకోవడం అనేది అవకాశం ఉండదు అని అని చెప్పేసి అయితే అంటున్నారు. మరి చూద్దాం ఏ విధంగా ఉండబోతుంది, ఏంటి ఏం జరగబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా jogi ramesh గారికి బిగుస్తున్న వచ్చు, ఎందుకంటే ఆయన అవినీతి చిట్టా అంతా కూడా ఆధారాలతో సహా బయటపడుతుంది అని అని చెప్పేసి ఏదైతే అంటున్నారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.